Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు కమ్మటి dosakaya pachadi చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో ఈ dosakaya pachadi వేసుకొని తింటే పచ్చడితోటే కడుపు నిండా అన్నం మొత్తం తింటారండి, అంత బాగుంటుంది. అన్నట్టు మర్చిపోయానండోయ్, పచ్చడిలో కాస్త నెయ్యి దట్టించడం మటుకు మర్చిపోమాకండి. ఏ పచ్చడిలో అయినా కాస్త నెయ్యి దట్టిస్తే ఆ రుచే వేరు కదా. రండి చూపిస్తాను ఈ పచ్చడి ఎలా చేయాలో. ఈ dosakaya pachadi కోసం నేను ఇక్కడ ఒక దోసకాయని తీసుకున్నానండి. దోసకాయ బాగా పచ్చిగా ఉన్నది తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది పచ్చడి. అలాగే ఈ దోసకాయని నేను ఇక్కడ చూపించినట్లు పీలర్ తోటి తొక్కు మొత్తం తీసేసేయండి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఈ దోసకాయని కట్ చేసి టేస్ట్ చూడండి. దోసకాయ ఒక్కొక్కసారి మనకి చేదు అనిపిస్తుందండి. చేదు ఉందనుకోండి పచ్చడి మొత్తం పాడైపోతుంది కాబట్టి ఒక్కసారి టేస్ట్ చూడండి చేదు ఉందా లేదా అని. చేదు లేకపోతే ముక్కలుగా కట్ చేసుకోండి. నేను లోపల విత్తనాలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు విత్తనాలు కావాలంటే విత్తనాలతో సహా వేసుకోవచ్చు. ఇలా దోసకాయలో ఉన్న విత్తనాలని తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దోసకాయ మొత్తాన్ని ఇదే విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు ఈ ప్యాన్లో వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి బాగా వేయించుకోండి. పల్లీలు బాగా వేగితేనే మీకు టేస్ట్ బాగుంటుంది. పల్లీలు లోపల వైపు కూడా బాగా వేయించుకోవాలి, అందుకని నిదానంగా వేగనివ్వండి. చూడండి, పల్లీలు ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ పల్లీలన్నింటినీ తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పల్లీలకి పొట్టు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పదిహేను దాకా పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి ఇలా తుంచి ఆయిల్లో వేయడం వల్ల మీకు పేలకుండా ఉంటాయి. అలాగే ఈ కారానికి తగ్గట్టు తీసుకోవాలి మీరు పచ్చిమిర్చి మటుకు. నేను ఎన్ని వేసానో అన్నే కాకుండా కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ కారం ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి తక్కువ కారం ఉంటాయి. అందుకని మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసి ఏదైనా గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మీడియం సైజు రెండు బాగా పండిన టమాటాలని వేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసి దీంట్లోనే కొద్దిగా చింతపండును కూడా వేయండి. చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ దోసకాయ టమాటా పులుపు ఉంటుంది కదా, మళ్ళీ చింతపండు ఎందుకు అనుకోవద్దండి, కొద్దిగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అలాగే ఈ టమాటా ముక్కలు కూడా ఆయిల్లో మెత్తబడేంత వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, వేయించుకున్న పచ్చిమిర్చి, నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిలన్నింటినీ కలిపి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఒక మూడు నాలుగు సార్లు పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి, పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటా గుజ్జు మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే దోసకాయ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. నేను అన్ని ముక్కలు వేయడం లేదండి, కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి దోసకాయ మరీ మెత్తగా గ్రైండ్ అయిపోయింది అనుకోండి, దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగలాలి పంటి కింద. dosakaya pachadi అంటేనే అలా ముక్క తగిలితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని అన్ని ముక్కలు వేసుకోవద్దు, కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టి ఈ పచ్చడిని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తటి పేస్ట్ లాగా చేయొద్దు, అస్సలు బాగుండదు టేస్ట్.
లైట్ పలుకుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మనం ముందుగా కొన్ని దోసకాయ ముక్కలు తీసి పెట్టాం కదా, ఆ ముక్కలు ఉన్న బౌల్లోనే వేసుకొని దోసకాయ ముక్కలు పచ్చడి రెండు బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా పచ్చడి మొత్తాన్ని కలిపి పక్కన ఉంచండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. నేను ఇదే బాండిల్లో పోపు పెట్టేస్తున్నాను, మీరు కావాలంటే వేరే బాండిల్లో అయినా పోపు పెట్టుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసి ఆవాలు చిట్పట్లాడిన దాకా వేయించాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేయించండి పోపుని. ఆల్రెడీ నేను వెల్లుల్లి పచ్చళ్ళలో వేసాను కాబట్టి మళ్ళీ పోపులో వేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. అలాగే పసుపు కావాలన్నా ఒక పావు టీ స్పూన్ పసుపు పోపులో వేసుకోవచ్చండి, నేను వేయడం లేదు. పోపు వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకొని బాగా కలుపుకున్నారనుకోండి, dosakaya pachadi రెడీ. బా ఎంత కమ్మగా ఉంటుందో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే పచ్చడితోటే అన్నం మొత్తం కడుపు నిండా తింటారు, అంత బాగుంటుంది పచ్చడి టేస్ట్. తప్పకుండా ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.